ప్రస్తుతం వైసీపీలో నెక్స్ట్ అరెస్ట్ కాబోయే లిస్టులో మాజీ మంత్రి, నగరి మాజీ ఎమ్మెల్యే రోజా ఉన్నారా? ఈ చర్చ అయితే నడుస్తుంది. దీనికి కారణం ఏంటి అంటే అప్పట్లో ఆమె మంత్రిగా ఉన్నప్పుడు ఆడుదామంధ్ర కార్యక్రమంలో ఆమె మీద కొన్ని అవినీతి ఆరోపణలు అయితే వచ్చాయి. ఈ అవినీతి ఆరోపణల మీద విచారణ జరిపించాలి అంటూ ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఈ విషయాన్ని రాష్ట్ర యువజన క్రీడా శాఖల మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి స్వయంగా ప్రకటించారు. 119 కోట్ల రూపాయల అవినీతి ఆరోపణలపై విచారణ చేపట్టి 45 రోజుల్లోగా నివేదిక సమర్పించాలి అని కూడా మంత్రి అధికారులను ఆదేశించారు. అంటే ఒక రకంగా ఈ ప్రకటన రోజాకే కాదు వైసీపీకి కూడా ఒక షాక్ ఇచ్చినట్టు అయింది. వాస్తవానికి ఆడుదామాంధ్ర ఆటల పోటీల్లో రోజాతో పాటు వైసీపీ హయాంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వారందరికీ కూడా కమిషన్లు అందాయి అనేది ప్రభుత్వానికి వచ్చిన ఫిర్యాదులట. ఈ నేపథ్యంలోనే ఈ ప్రకటన అయితే చేశారు. ఈ ఫిర్యాదులపై విచారణ జరిపించేందుకు ఒక స్వతంత్ర కమిటీని కూడా వేస్తున్నట్లు మంత్రి చెప్పుకొచ్చారు. వైసీపీ హయాంలో క్రీడా అభివృద్ధి కోసం అని చెప్పి ఆడుదాం ఆంధ్ర పేరిట ఆటల పోటీలు నిర్వహించారు. ఇందులో దాదాపు వందల కోట్ల రూపాయల మేర అవకతవకలకు జరిగాయి అనేది మొదటి నుంచి రోజా మీద వినిపిస్తున్న ఆరోపణ. ఈ నేపథ్యంలో విచారణ కమిటీ వేయడం అనేది ఇప్పుడు ఒక షాకింగ్ అంశం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి రోజుల్లో అప్పట్లో రోజాపై ఆరోపణలు చేశారు. విజయవాడకు చెందిన ఒక ప్రైవేట్ వ్యక్తి ఫిర్యాదు కూడా చేశారు. రోజాతో పాటు అప్పటి ఒలింపిక్ సంఘం అధ్యక్షుడు ధర్మాన కృష్ణప్రసాద్ పైన కూడా అనుమానాలు వ్యక్తం చేశారు. దీంతో ఇప్పుడు రోజా అవినీతి మీద సంబంధించి, రోజా అవినీతికి పాల్పడ్డారు అనే దానికి సంబంధించి ప్రభుత్వానికి ఒక అస్త్రం దొరికినట్టు అయింది అనేది, అలాగే ప్రభుత్వంపై విమర్శలతో విరుచుకుపడే రోజాపై ఇప్పుడు ఒక బ్రహ్మాస్త్రం సంధించబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే సినిమా రంగం నుంచి రాజకీయాల్లోకి వచ్చిన పోసాని ఆల్రెడీ జైల్లో ఉన్నారు. అలాగే డైరెక్టర్ ఆర్జీవీ కూడా కేసులు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు తాజాగా సినిమా బ్యాక్గ్రౌండ్ ఉన్న రోజాపై విచారణకు ఆదేశించడం అంటే సంచలనం రేపుతుంది. దాదాపు 199 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే అందులో 100 కోట్లు ఖర్చు అయిందని ఆరోపణలు రావడం అప్పట్లో విశేషం. ఏది ఏమైనా ఇప్పుడు నెక్స్ట్ హిట్ లిస్ట్లో రోజా ఉన్నారా? ఇప్పుడు ఈ సిట్ ఒక ప్రత్యేక కమిటీ కూడా వేయబోతున్నారు. దీనికి సంబంధించి ఈ విచారణ కమిటీ, ఈ కమిటీ ఏం తేల్చబోతోంది ఏంటి అనేది ఆసక్తికరమైన అంశం.